నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఒకప్పుడు ఏదైనా విషయం గురించి తెలియాలంటే చాలా కష్టతరంగా ఉండేది, సమయం కూడా ఎక్కువగా పట్టేది. కానీ ప్రపంచంలోకి సోషల్ మీడియా ఎంట్రీ ఇవ్వడంతో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలిసిపోతుంది. ఇక సోషల్ మీడియా వల్ల ఉన్న లాభాలేమో కానీ నష్టాలు మాత్రం చాలా ఉన్నాయని కొన్ని కొన్ని సంఘటనలు నిరూపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా యూట్యూబ్ వాడకం బాగా పెరిగిన ప్రస్తుతం జనరేషన్లో దీని ప్రభావం అంతటా పడుతుందని అంటున్నారు. ముఖ్యంగా చిత్రసీమకు నష్టాలు తెస్తుందనే టాక్ కూడా వినిపిస్తుంది. సినిమా రిలీజ్ అయిన వెంటనే ఇచ్చే రివ్యూస్ వల్ల భారీ బడ్జెట్ చిత్రాలు సైతం నష్టాల్లోకి వెళ్ళినట్లు ఆరోపణలు వస్తున్నాయి. వీరి నెగిటివ్ ప్రచార ప్రభావం సినిమాలపై పడుతుందని భావించిన Tamil film active producers association కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ను పెట్టింది. రివ్యూల పేరుతో నటీనటులపై వ్యక్తిగత విమర్శలకు పాల్పడితే ఊరుకోమని కరాఖండిగా చెప్పింది. థియేటర్లోకి మీడియాను అనుమతించవద్దని సినిమా హాలు యజమానులకు విజ్ఞప్తి చేసింది. ఈ సంవత్సరం రిలీజ్ అయిన చాలా సినిమాలపై యూట్యూబ్ రివ్యూల ప్రభావం చూపాయని పేర్కొంది. ముఖ్యంగా కమల్ హాసన్ ఇండియన్ 2, రజనీకాంత్ వెట్టయాన్, సూర్య కంగువా సినిమాల రిజల్ట్పై పబ్లిక్ టాక్, యూట్యూబ్ ఛానల్స్ ఇచ్చే రివ్యూలు, విశ్లేషణలు చాలా ఎఫెక్ట్ చూపించాయని తెలిపింది. ఫిలిం ఇండస్ట్రీకి ముందు ఇదొక సమస్యగా మారుతుందని, అందుకే దీన్ని కట్టడి చేసేందుకు ఫిలిం ఇండస్ట్రీలోని అన్ని సంఘాలు ఏకం కావాల్సిన అవసరం ఉందని వివరణ ఇచ్చింది. ఈ మేరకు చిత్రం మొదటి రోజు ఫస్ట్ షో సమయంలో థియేటర్ దగ్గర పబ్లిక్ రివ్యూలకు అవకాశం కల్పించకూడదని పేర్కొంది. మరోవైపు ఇటీవలే విడుదలైనటువంటి కంగువా మూవీ కూడా ఇదే పరిస్థితి నెలకొంది. సూర్య యాక్టింగ్ బాగుందని మెచ్చుకున్నప్పటికీ సినిమాని మాత్రం తీవ్రంగా విమర్శించారు. కథ బాగాలేదని సౌండ్ విషయంలోనూ కామెంట్స్ వచ్చాయి. వీటిపై నటి జ్యోతిక స్పందించారు. కంగువా చిత్రానికి వస్తున్నటువంటి నెగిటివ్ రివ్యూలు చూసి ఆశ్చర్యపోయా. గతంలో విడుదలైనటువంటి భారీ బడ్జెట్ చిత్రాలు మహిళలను తక్కువ చేసేలా డైలాగ్స్ ఉన్నా, సన్నివేశాలు బాగోలేకపోయినా ఇలాంటి రివ్యూలు చూడలేదు. కానీ కంగువా విడుదలైన తొలి రోజు నుంచే ఇంత నెగిటివిటీని చూడడం బాధగా ఉందని పేర్కొన్నారు. రివ్యూల కారణంగా సినిమా ఫలితం కొన్నిసార్లు దెబ్బతింటున్నాయన్న మాట వాస్తవేనని పేర్కొన్నారు.